తిరుపతి జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో పోలీస్ శాఖ, స్కూల్ మరియు కాలేజీలు ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. రవాణా శాఖ అధికారి మురళీమోహన్ మాట్లాడుతూ విద్యా సంస్థల యాజమాన్యం మరియు డ్రైవర్లపై నిరంతర పర్యవేక్షణ కలిగి ఉండాలని కోరారు.
రహదారి ప్రమాదాలు, విద్యార్థుల భద్రత, రహదారి ప్రమాదాలు ఏమేం జరుగుతున్నాయి వాటి మీద విశ్లేషణ, అంటే ఎక్కడ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, వాటి మీద మనం ఏమి చేయగలం, అటువంటి యాక్సిడెంట్స్ మళ్ళా పునరావృతం కాకుండా, అంటే మన మన దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఎటువంటి పరిస్థితుల్లో అటువంటి యాక్సిడెంట్ జరగకూడదు. ముఖ్యంగా ఈ స్కూల్ బస్సులు వెళ్ళేటప్పుడు, స్కూల్ అంటే స్కూల్ బస్సు సైడ్ ఆపి పిల్లలు దించేటప్పుడు పిల్లలు ఒకసారి ముందు నుంచి క్రాస్ చేస్తారు, తర్వాత వెనక నుంచి క్రాస్ చేస్తారు. డ్రైవర్ గమనించకపోవడం వల్ల జరిగే యాక్సిడెంట్స్లో చాలా యాక్సిడెంట్స్ మేము చూసాం. దాంట్లో చిన్న పిల్లలు చనిపోవడం జరిగింది. అదే స్కూల్ బస్సు, అదే స్కూల్ విద్యార్థిని బలికొన్న చాలా సంఘటనలు మేము చూసాం. సో అవి అటువంటి పునరావృతం కాకుండా ప్రత్యేకమైన చర్యలు, ప్రత్యేకమైన జాగ్రత్తలు మీరంతా తీసుకోవాలని చెప్పేసి, అట్లాగే ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద బండి ఎక్కడంటే అక్కడ అడ్డుగోలుగా ఆపకూడదని చెప్పేసి, అట్లాగే అత్యవసర పరిస్థితుల్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మరొకసారి వాళ్ళందరికీ కూడా బస్సులో ఏం సాంకేతికత ఉంది, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలని చెప్పేసి చక్కగా తెలియచేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, ప్రతి బస్సు కూడా మేమైతే నిర్ణయించుకున్నాం, తిరుపతి జిల్లాలో ప్రతి బస్సు కూడా భద్రతా ప్రమాణాలకు లోబడి ఉంటేనే బండి బండి తిరిగేదానికి అవకాశం ఉంటుంది. లేని పరిస్థితుల్లో, ఎట్టి పరిస్థితుల్లో అటువంటి బండిని తిప్పే సమస్య లేదు. నిర్ద్వందంగా ఆ యొక్క బండి సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరుగుతుంది. ఇది మీకు అభ్యర్థన అనుకోండి, హెచ్చరిక అనుకోండి, దయచేసి చెప్తున్నాను. ఎందుకంటే పరిస్థితులు తీవ్రతరమవుతున్న నేపథ్యంలో మేము కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించకపోతే ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలి? మీరు, మేము, పోలీసు అందరిది బాధ్యతే. కానీ ఆ బాధ్యత మీకు మీకు లేదు అనిపిస్తే మాత్రం డెఫినెట్ గా ఆ బళ్ళు నిర్ద్వందంగా లోపలేసి ప్రాసిక్యూట్ చేసి యాజమాన్యాన్ని ప్రాసిక్యూట్ చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాను. యాజమాన్యాన్ని ప్రాసిక్యూట్ చేస్తాం, ఏదో ఫైన్ వేసి పంపించడం కాదు. భద్రతా ప్రమాణాలకు లోబడి ఉంటేనే బళ్ళు తిప్పండి, number one. Number two, driver driver యొక్క యాటిట్యూడ్ లో ఏమాత్రం లోపం ఉన్నా, అతను యాక్టివ్గా లేకున్నా కూడా అతని మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి గంటాపథంగా ఈ సభాముఖంగా కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అట్లాగే నాయిస్ పొల్యూషన్ ఎక్కువైంది. కలెక్టరేట్ గ్రీవెన్స్ లో కూడా నాలుగు కంప్లైంట్స్ వచ్చాయి. బస్సుల్లో సౌండ్ హార్న్ హార్న్ ఎక్కువ సౌండ్ ఎక్కువ ఉంటుంది, నాయిస్ పొల్యూషన్ లేకుండా చూసుకోండి అని చెప్పేసి చెబుతూ ప్రతి ఒక్క బస్సుకు మా యొక్క ఇన్స్పెక్టర్లు చెక్ లిస్ట్ ఇస్తారు. మీ గ్రూప్ లో ఒక చెక్ లిస్ట్ పెడతాం, దాంట్లో ఒక తొమ్మిది అంశాలు ఉన్నాయి. ఫైర్ ఎక్స్టింగ్విషరు, హ్యామరు, అట్లాగే బస్ బాడీ లేఅవుట్, అట్లాగే వచ్చేసి ఎమర్జెన్సీ ఎగ్జిట్, ఇలా అన్ని రకాల భద్రతా ప్రమాణాలకు సంబంధించిన సురక్షితమైన సాంకేతికత విషయాల్ని పరిగణలోకి తీసుకుని అవన్నీ కూడా మీకు ఒక లిస్టు తయారు చేసి ఇచ్చాం. ఆ లిస్టు ప్రకారం ఆ వాహనం ఉంది అని చెప్పేసి ఇన్స్పెక్టర్ సర్టిఫై చేయిస్తేనే మీ బండి తిరుగుతుంది. దానికి కేవలం ఒక వారం రోజులు వ్యవధి మీకు ఇస్తున్నాం. అట్లాగే ఎమర్జెన్సీ ఎగ్జిట్కి అత్యవసర ద్వారానికి ఎదురుగా ఏదైనా సరే అడ్డంగా సీట్లు ఉంటే కూడా దాన్ని మేము చట్టపరంగా తప్పుగా తీసుకొని ఆ బండి కూడా సీజ్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చాలా మంది ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కేవలం అగ్ని మాపక నియంత్రణ పరికరాలు కేవలం ఏదో షోగా పెట్టున్నారు, అవి కాదు, అవి క్యాలిబ్రేషన్ అయి ఉండాలి. అవన్నీ కూడా చక్కగా పని చేసే పక్షంలో మాత్రమే వాటినన్నింటినీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకుంటారని చెప్పేసి తెలియజేస్తూ, ఏ అంశంలో ఎలాంటి తప్పిదం జరిగినా రవాణా శాఖ ఊరుకోదు అని మరొకసారి హెచ్చరిస్తూ, పోలీసు వారు మాకు ఇస్తున్న సహాయ సహకారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకేదో మేమేదో బెదిరింపుగా మాట్లాడుతున్నాం అనుకోకండి. ప్రమాదాల తీవ్రత ఎక్కువయ్యే కొద్దీ ప్రభుత్వం చాలా తీవ్రంగా ఆలోచిస్తా ఉంది. అవసరమైతే ఇన్స్టిట్యూషన్ బస్ ఏదన్నా ప్రమాదం అయితే ఆ ఇన్స్టిట్యూషన్ యొక్క రిజిస్ట్రేషన్ దాన్ని ఏమంటాం, మీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ వారు అంటే డిఈఓ ఇచ్చిన రికగ్నిషన్, డిఈఓ గారు ఇచ్చిన గుర్తింపు కూడా రద్దు చేస్తామని చెప్పేసి మాకు ఇచ్చిన మెమోలో కూడా తెలియజేశారు. సో మీరందరూ కూడా ఆ జాగ్రత్తలంతా కూడా పాటించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మన మీకు అంటే మీరంతా రాబట్టే నాకు అవకాశం ఇచ్చారు. విద్యా సంస్థల యాజమాన్యము, అలాగే మేనేజ్మెంట్, డ్రైవర్లు మరియు మేనేజర్లు, అలాగే మా యొక్క అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఎవరన్నా మీరు ఎవరన్నా ఒక ముగ్గురు ఇద్దరు.